Fact number one, డ్రాయల్ tan అనే ఈ వ్యక్తి నీటి లోపల కూర్చొని పదహారు రూబిక్ క్యూబ్స్ ని సాల్వ్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, తెలుగు భాష మాట్లాడే దేశాలలో మన భారతదేశం మొదటి స్థానంలో ఉంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రెండవ స్థానంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన ఈ భూమి మీద మనుషులకు మాత్రమే గడ్డం అనేది ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన భారతదేశానికి చెందిన సృష్టి శర్మ అనే ఈ అమ్మాయి తొమ్మిది వందల యాభై తొమ్మిది సెకండ్లలో యాభై మీటర్లు లింబో స్కేటింగ్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కువగా మహిళా పైలట్స్ ఉన్న దేశాలలో మన భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు మ్యాచ్నిల్ ట్రీ. ఇదే ఈ ప్రపంచంలో అత్యంత విషపూరితమైన చెట్టు. ఈ చెట్టును జస్ట్ టచ్ చేస్తే స్కిన్ అనేది బర్న్ అవుతుంది. సో ఈ చెట్టు మీకు ఎక్కడ కనపడితే దూరంగా వెళ్ళండి. ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను.